కోవూరు సీనియర్ సివిల్ జడ్జి కోర్టు ప్రాంగణంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు సీనియర్ సివిల్ జడ్జి పి చైతన్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె జాతీయ జెండాను ఎగురవేయగా కోర్టు సిబ్బంది, న్యాయవాదులు జాతీయ గీతాన్ని ఆలపించారు. పై కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ మన రాజ్యాంగం అమలులోకొచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తవుతున్నా నేటికి హక్కుల కోసం పోరాడాల్సిన పరిస్థితి నెలకొని ఉందని, మానవ హక్కులు ఉల్లంఘనకు గురైనప్పుడు వాటిని సరిచేయడానికి కోర్టులు ఉంటాయని, ఒక వ్యక్తి హక్కులకు భంగం కలిగినప్పుడు ఆ వ్యక్తి న్యాయవాదిని కలవడం జరుగుతుందని, ఆ న్యాయవాది కోర్టులో కేసు ఫైల్ చేసిన తర్వాత ఆ బాధితులకు సరైన న్యాయం చేస్తున్నామో లేదో ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉందని, సరైన సమయానికి కేసులు పరిష్కరించి బాధితులకు న్యాయం చెయ్యాలని కోరారు.
జనగణమన शुरू कर। డౌన్.
గణతంత్ర శుభాకాంక్షలు. ఇవాళ ఇంకొక స్పెషాలిటీ ఉంది. ఏంటంటే January twenty sixth, year is also twenty twenty six. So ఎలా చూసినా ఇరవై ఆరు ఇరవై ఆరే వస్తుంది. ఈ డెబ్బై ఏడు సంవత్సరాల మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత కూడా still we are suffering for fighting rights. ఇది మా హక్కు, మా హక్కు గురించి మేము ఎందుకు పోరాడాల్సిన పరిస్థితుల్లో ఇంకా ఉన్నాం అనేది ఆలోచించుకోవాల్సిన విషయం. అలాగే ఎక్కడైతే ఇండివిజువల్ రైట్స్ వయోలేట్ అవుతాయో వాటిని కరెక్ట్ చేయడానికే కోర్ట్స్ ఉన్నాయి. ఆ రైట్ వయోలేట్ అయినప్పుడు పర్సన్ ఎక్కడికి అప్రోచ్ అవుతాడు? డైరెక్ట్గా అడ్వకేట్ దగ్గరకు వచ్చి so so like that sir, నాకు ఇలా ప్రాబ్లం వచ్చింది అని చెప్తాడు. అప్పుడు మన అడ్వకేట్స్ ఏం చేస్తున్నారు? కోర్టులో కేసు ఫైల్ చేస్తున్నారు. మరి వన్స్ కేసు ఫైల్ చేసిన తర్వాత I'm ready to dispose of the matter అని అనగలిగేటటువంటి అడ్వకేట్స్గా మనం ఎంతమంది ఉన్నాం? This is the major issue, because right to speedy justice is the right of the party. So ఆ దాని రైట్ కోసం మనం ఎంతవరకు ఉన్నాం, that is the major issue. అలాగే నోరేమో రెడీ చెప్తుంది, యాక్షన్ ఏమో ఎలాగైనా సరే కోర్టులో ఈ కేసు డిస్పోజ్ అవ్వకుండా ఏ అసలు ఎంత ఎక్స్టెంట్గా మనం వెళ్ళొచ్చు, how violating the right of the officer దాకా కూడా వెళ్ళే సిట్యుయేషన్స్ ఉంటాయి. This is not the fair on the part of not all the persons who are. అలాగే ఇంకా ఏదైనా సరే లాని ఇంప్లిమెంట్ చేయగలిగేటటువంటి వింగ్ ఏదైనా ఉంది అంటే that implementation absolutely if it is fair, even though legislation ఎలాంటి లాని ప్రిపేర్ చేసినా సరే అది కనుక అన్కాన్స్టిట్యూషనల్ అయితే దాన్ని స్ట్రక్ డౌన్ చేయగలిగేటటువంటి పవర్ ఓన్లీ కోర్ట్స్కి మాత్రమే ఉంది. సో ఆ ఎక్స్టెంట్లో రైట్స్, ఇండివిజువల్ రైట్స్ని ప్రొటెక్ట్ చేయడానికి కోర్ట్స్ ఎప్పుడూ కూడా రెడీగా ఉంటాయి. అలాగే ఇందాక మన పోలీస్ వాళ్ళు చెప్పారు difference between Independence Day and Constitutional Day. మనం ఇండిపెండెన్స్ డే రోజున స్వతంత్రం మనకు వచ్చినందుకు గుర్తుగా మనం ఫ్లాగ్ని ఎగరవేసుకుంటాం, కింద నుంచి పైకి లాగి జెండాని వందనం చేస్తాం. కానీ గణతంత్ర దినోత్సవం రోజున కింద నుంచి పైదాకా ఫ్లాగ్ని లాగం, ఓన్లీ జెండాని అవ అవ ఎగరవేస్తాం మాత్రమే. సో పైన ఆల్రెడీ ఉన్నదానిని మనం ఎగరవేసి వందనం చేసుకుంటాం. That is the basic difference. So ఈసారి నుంచి ఫ్లాగ్ కట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే.